నమస్తే, నేను మురళీధర్. గత ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన చూస్తుంటే కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ఈ సందర్భంగా మనం ఒకటి గుర్తు చేసుకుందాం. బాహుబలి సినిమాలోని ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది. బాహుబలి సినిమాలో ప్రభాస్ని రాజ్య బహిష్కరణ చేసి రాజ్యం నుంచి బయటికి పంపించేస్తే అడవిలో ఉంటాడు, అడవిలో కాపురం చేస్తూ ఉంటాడు. కానీ అక్కడ కూడా ప్రజలు వచ్చి అతనితోటి మమేకమవుతున్న తీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వస్తుంటే ప్రజలకు అతను చూపిస్తున్న ఆదరణ చూస్తుంటే ఆ సినిమా డైలాగ్ గుర్తొస్తుంది. వీడు ఎక్కడున్నా రాజేరా బాబు, అధికారంలో ఉన్నా రాజే, అధికారం లేకపోయినా రాజే. అదే డైలాగ్ ఇప్పుడు చూస్తుంటే గుర్తుకొస్తుంది. ఇటీవల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తుంటే ప్రజలు విపరీతంగా అతను కలిసేందుకు, అతనితోటి మాట్లాడేందుకు, అతనితోటి చేయి కలిపేందుకు చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వంపై 8 నెలల్లోనే అంత ముఖం మొత్తిందా అని చెప్పేసి కొన్ని రాజకీయ వర్గాల చర్చ అయితే సాగుతుంది. అయితే వ్యతిరేకత ఉండడం వేరు, అది ఓట్ల రూపంగా మారడం వేరు. గతంలో కూడా, గత ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్పేసి ఆ పార్టీ నేతలు కానీ లేదా ఇతర కొంతమంది రాజకీయ విశ్లేషకులు కానీ అంచనా వేయలేకపోయారు. కానీ ప్రజలు మాత్రం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి 11 సీట్లకే పరిమితం చేశారు. అయితే ఇదంతా జరిగిపోయిన చరిత్ర. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, అయితే ఇటీవల వంశీని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వస్తే అక్కడ ఒక చిన్నపిల్ల జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత ఆతృతతోటి, ఎంత ఆప్యాయతతోటి, ఎంత ఎగ్జైటింగ్ తోటి చేసిందో మనం చూస్తే చాలా ప్రతి వాళ్ళు ఏంటి ఎంత ఎమోషన్స్ ఫీల్ అవుతున్నారు, చిన్నపిల్ల కూడా ఎంత ఎమోషన్ ఫీల్ అవుతుందని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే సాగింది నిన్న జరిగిన ఆ సంఘటన. ఈరోజు గుంటూరులో మిర్చి యార్డులో జరిగిన ఆయన పర్యటన చూస్తుంటే అసలు చాలా మొత్తం అంతా ఆ గుంటూరు ప్రాంతం అంతా మొత్తం జనసంద్రంగా మారిపోయింది. ఆయన్ని కలిసేందుకు మిర్చి రైతులతో పాటు ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు, పార్టీ నేతలు భారీగా రావడంతో చాలా తోపులాట జరిగిన పరిస్థితి అయితే ఉంది. కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో చాలా అలసత్వం వహిస్తుందనే చెప్పుకోవాలి. గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు వచ్చిన సందర్భంగా అక్కడ పోలీసులు నామమాత్రంగా ఉన్నారు, ఏదో తూతు మంత్రంగా ఉన్నారు తప్పితే కనీసం ఆయన మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశాడు, మాజీ ముఖ్యమంత్రి కొడుకుగా కూడా ఉన్నాడు ఆయన. అటువంటి వ్యక్తికి కనీసం Z+ category భద్రత ఉన్నా కానీ అతని సరైన భద్రత కల్పించకపోవడం అతని కూటమి ప్రభుత్వంపై చాలా విమర్శలు వస్తున్నాయి. రాజకీయాలు పక్కన పెట్టి ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వ్యక్తికి కనీస భద్రత కల్పించిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది. అయితే ఈ విషయంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అలసత్వం వహించిందని చెప్పుకోవచ్చు. అయితే మిర్చి పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల తెలుగుదేశం పార్టీ నేతలు ఒక్కసారిగా బొగ్గుమన్నారు. గతంలో అయితే మిర్చి రైతులకు ఏమీ గిట్టుబాటు కల్పించారు, రైతు భరోసా కేంద్రాలు నామమాత్రంగా పెట్టారు కానీ అవి ఎక్కడా ఉపయోగపడలేదు. ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి రైతుల పట్ల ముసలి కన్నీరు కారుస్తుందని చెప్పేసి మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అగ్రనేతలంతా మీడియా ముందుకు వచ్చి గగ్గోలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలోని చంద్రబాబు నాయుడు ఒక అడుగు ముందుకేసి మిర్చి రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా కేంద్రానికి ఒక రాక రాయడం కూడా మనం గమనించవలసిన విషయంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రతిపక్ష పాత్ర ఏంటి?
ప్రజా సమస్యల మీద అతను గలమెత్తాలి, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అదే పని జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆ పని చేస్తుంటే కూటమి ప్రభుత్వంలో కొంతమందికి నచ్చట్లేదు. అంటే ఎవరికి ఏ రాజకీయ పార్టీ అయినా సరే వేరే రాజకీయ పార్టీకి మైలేజ్ వస్తుందంటే ఎవరు హర్షించే పని అయితే ఉండదు. అయితే ప్రతిపక్ష నాయకుడికి భద్రత కల్పించే విషయంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలం చెందిందని చెప్పుకోవచ్చు. రాజకీయాలు ఉంటాయి, ఉండకపోవచ్చు. కాకపోతే మాత్రం ఒక ప్రతిపక్ష నేతకి ఇవ్వాల్సిన భద్రత మాత్రం కూటమి ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి ప్రజల్లో అయితే చర్చ అయితే సాగుతుంది.